హీరో సూర్య గురించి మనందరికీ తెలుసు. ఆయన చాలా క్రమ పద్ధతి, క్రమశిక్షణ కలిగినటువంటి నటుడు. అందరికీ ఇష్టమైన నటుడు కూడా సూర్య. ఎందుకంటే ఎటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకుండా, ఎటువంటి వివాదాలు చేయకుండా సినిమా ఇండస్ట్రీలో దాదాపు 25 ఏళ్లుగా కొనసాగుతున్నారు ఆయన. అంతేకాకుండా ఆయన సొంతంగా ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక మంది పిల్లలు అయితే చదివించడం జరుగుతుంది. ఇప్పుడు కంగువా సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ముంబైలో ఏర్పాటు చేసినటువంటి ఒక మీడియా సమావేశంలో ఒక గంట సేపు ఆలస్యంగా రావడంతో ఆయన అయితే మీడియాకి క్షమాపణ చెప్పారు. అలాగే నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయానని ఈ పనికిరాని కారణాలు అయితే చెప్పను, మీ అందరి సమయానికి విలువనిస్తాను కాబట్టి క్షమాపణలు కోరుతున్నాను. తప్పు నాది, ఏ విధంగా అయినా కావచ్చు, కావాలని అయితే చేయలేదు, కానీ మీ సమయం గంట వృధా అయినందుకు నన్ను క్షమించండి అన్నారు. ఇప్పుడు కంగువ పార్ట్ 1 అయితే రిలీజ్ అవుతుంది. పార్ట్ 2 కోసం అయితే ఖచ్చితంగా అందరూ ఎదురు చూస్తారు. అందరితో పాటు నేను కూడా ఎదురు చూస్తానని సూర్య గారు అయితే చెప్పడం జరిగింది. పార్ట్ 1 సినిమా చూసిన తర్వాత ఖచ్చితంగా పార్ట్ 2 కోసం అయితే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారని సూర్య అనడం జరిగింది.